హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ మేము ముందుకు ఎందుకు వచ్చానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you చెప్పుకోవాలి. సో ఎందుకనంటే రీసెంట్ డేస్ గా నేను పెట్టే షార్ట్ వీడియోస్ అన్నిటినీ చాలా బాగా ఆదరిస్తున్నారు, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి గాను మీ అందరికీ నాకు పేరు పేరున thank you, thank you so much everyone. And ఇలానే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. అండ్ రీసెంట్ డేస్ నేను ఒక వీడియో పెట్టానండి. నేను ఇన్స్టా నుంచి బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, సో ఆ బ్యాంగిల్స్ అనమాట. ఆల్రెడీ ఒక బ్యాంగిల్ నేను యూజ్ చేస్తున్నాను, ఈ రోజు ఇంకొక బ్యాంగిల్ తీసాను అనమాట, కొత్తది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. డ్రెస్సెస్ కి అయితే చాలా సూటబుల్ అనమాట మనకి. సో కాలేజ్ కాలేజ్కి వెళ్ళినా కూడా అండ్ ఆఫీస్ వేర్ కి అలా చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో, లుక్ అయితే రియల్ గోల్డ్ లుక్ లాగా ఉంది. అండ్ మంచి డిజైన్ ఇచ్చారనమాట, సింపుల్ గా లైక్ కడా టైప్ లో ఉందన్నమాట. సింగిల్ బ్యాంగిల్ యూజ్ చేసుకోవచ్చు. నాకు నేను టూ సెట్స్ పెట్టాను, ఒక సెట్ లో టూ బ్యాంగిల్స్, ఒక సెట్ లో టూ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. అంటే టూ హ్యాండ్స్ కి వేసుకునే వాళ్ళు ఉంటే టూ బ్యాంగిల్స్ యూజ్ చేయొచ్చు, లేదు అని అంటే వన్ వన్ బ్యాంగిల్ ఇలా సింగిల్ బ్యాంగిల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో నేను ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో పెడతాను. సో ఇది కొత్తగా ఈ రోజు నేను ఓపెన్ చేసి వేసుకున్నానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేయాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. ఇంకా రిమైనింగ్ వ్లాగ్ అంతా కూడా నేను ఎడిట్ చేసి పెడతాను, కంటిన్యూగా వాచ్ చేయండి. Thank you.
So ఇది మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ శనగపప్పు కర్రీ చేసేస్తున్నాను అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఇంకా అన్నం అంతా చల్లార్చి పెట్టేస్తాను నేను, కర్రీ సపరేట్గా కొంచెం వేసిస్తాను అనమాట, మిక్స్ చేసుకొని తింటారు. సో మిక్స్ చేసి మళ్ళీ అది కాకుండా ఎక్స్ట్రా కర్రీ కూడా యాడ్ చేసి ఇచ్చేస్తాను అనమాట. సో రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పాలు పోసి పెట్టాను, బాగా వేడిగున్నాయి. సో నేను ప్లెయిన్ పాలు ఏమి ఇవ్వనండి, దాంట్లో ఏదో ఒక ప్రోటీన్ పౌడర్ యాడ్ చేసి ఇస్తానన్నమాట. లేదు బనానా విత్ మిల్క్ కూడా తీసుకుంటారు. సో మార్నింగ్ అయితే డెఫినెట్గా మిల్క్ తాగే వెళ్తారండి, బ్రేక్ఫాస్ట్ చేయరు. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ టైం ఉంటుంది వాళ్ళకి టెన్ థర్టీకి, ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తారనమాట. సో మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను వాళ్ళకు. సో ఇక్కడ ఏంటంటే బీట్రూట్ క్యారెట్స్ చేశాను అనమాట. బీట్రూట్ క్యారెట్ తురిమేసి, సో మా ఇంట్లో శాండ్విచ్ ఉంటుంది, మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి అది పెట్టాను, వ్లాగ్ సపరేట్గా పెట్టాను. సో దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ క్యారెట్స్ మూడు క్యారెట్లు తీసుకున్నాను, ఒక బీట్రూట్ తీసుకున్నాను. ఒక్కొక్కసారి టైం లేకపోతే తురిమినది ఉంటుంది కదా పచ్చిది, సో అది దాంట్లో కొంచెం ఉప్పు కారం యాడ్ చేసేసి కొంచెం నెయ్యి యాడ్ చేసేసి సో బ్రెడ్స్ టూ సైడ్స్ కాల్చుకొని పెట్టుకొని తినొచ్చు. అలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదా అండి, సో అది ఉంటే దాంట్లో డైరెక్ట్గా మనం బ్రెడ్స్కి నెయ్యి యాడ్ చేసి సో దాంట్లో ఇలా తురిమినది పెట్టేసుకొని ఉప్పు కారం అవన్నీ యాడ్ చేసేసుకొని ఇలా తురిమిందంతా కూడా మిక్స్ చేసేసుకొని సో దాంట్లో స్టఫ్ లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. అది హీట్ అయిపోతుంది అనమాట. సో రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా ఇది చేస్తూ ఉంటాను నేను. ఆల్రెడీ ఈ రెసిపీ అయితే పెట్టాను. మీకు ఎవరికైనా ఫుల్ వ్లాగ్ కావాలి అని అంటే నాకు కామెంట్స్ ద్వారా పెట్టండి. సో నేను డెఫినెట్గా మళ్ళీ ఒకరోజు ఫుల్ వ్లాగ్ అనేది నేను మీకోసం అనేది రెసిపీ చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. సో ఇదండి మాది శాండ్విచ్ మేకర్ అనమాట. ఇది ఓల్డ్ స్టైల్ది, ఇప్పుడు ఇవి చాలా తక్కువగా దొరుకుతున్నాయి. సో ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకొని టూ సైడ్స్ అంటే లోపల సైడ్ కాకుండా స్టఫ్ పెట్టే సైడ్స్ కాకుండా సో పైన కింద ఉంటుంది కదా అండి, సో అలా అప్లై చేసుకోవాలన్నమాట. ఓపెన్ ఉన్న సైడ్ అప్లై చేసుకోవాలి, లోపల సైడ్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు ఇందులో స్టఫ్ పెట్టేసుకొని మనము ఆన్ చేసుకోవడమే. సో ఇలా స్టఫ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసుకోవాలి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది అనమాట. లోపలంతా కూడా బాయిల్డ్ అయిపోతుంది, మనం పెట్టుకున్న స్టఫ్ అంతా కూడా కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి ఇంకా డే అంతా కూడా ఫుల్ బిజీగా ఉన్నాము. నిన్న బయటికి వెళ్ళే వర్క్ ఉండే, బయటికి వెళ్ళేసి వచ్చాము. కొన్ని షార్ట్ వీడియోస్ అవన్నీ తీయడంతో బిజీగా ఉన్నాను. అండ్ సాయంత్రం వచ్చేసి చపాతీ అను మసాలా పప్పు చేస్తున్నానండి. ఈ వ్లాగ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, సో అందుకోసమని కొంచెం కొంచెంగా క్లిప్పింగ్స్ పెడుతున్నాను. అండ్ టైం అయిపోతుంది, నాకు టైం సరిపోలేదన్నమాట. నైట్ ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చేయడానికి ఎడిట్ చేయడానికి టైం లేదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసి పెడుతున్నాను మీకు. ఇది మసాలా పప్పు కోసం అని చెప్పేసి ఫస్ట్గానే పోపులో పోపు గింజలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసేసుకున్నాను. అండ్ కొంచెం అవి వేగిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. పక్కనే ఎర్రపప్పు ఉంటుంది కదండి, సో మసాలా పప్పుకి ఎర్రపప్పు యూస్ చేస్తామన్నమాట.
సో ఎర్రపప్పు ఆల్రెడీ కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను, వాటర్ అంతా వంపేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం పోపులో యాడ్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పోపులో వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అవి వేసేసుకొని వాటర్ పోసేసుకోవడమే. సో అదే పోపులో ముందుగానే పసుపు వేసిన వెంటనే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కొంతమంది రైస్లోకి కావాలి అని అంటే టమాటో కూడా యాడ్ చేసుకుంటారు. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. ఒక్క one one and two whistles వస్తే సరిపోతుంది, తొందరగా కుక్ అయిపోతుంది, నానబెట్టుకుంటాం కాబట్టి. సో ఇక్కడ నేను చపాతీస్ చేసేస్తున్నాను. ప్యాన్ నేను ఆల్రెడీ దోశకి యూస్ చేసిన ప్యాన్స్ ఉంటాయి కదండి, సో అవి ఖరాబ్ అయిపోతున్న టైంలో నేను మళ్ళీ ఇవి చపాతీస్కి యూస్ చేస్తాను. చపాతీకి ఏంటి అంటే హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి మనము, సో ఎక్కువగా తొందరగా ఖరాబ్ అయిపోతుంటాయి. సో దోశకి వాడిన తర్వాత అది పడేయకుండా నేను చపాతీస్ కోసమని యూస్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉన్నాయో చపాతీస్. సో మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. Thank you for watching.